నమస్తే, TV999 news కి స్వాగతం. ఇది చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం బడుగు మాకనపల్లి వారపు సంత. జాతీయ రహదారి 219 రోడ్డు మీదే ఎర్రగడ్డ తెల్లగడ్డ ఆటోలు, రోడ్డు మీదే తోపుడు బండ్లు. ఒక సందర్భంలో నడి రోడ్డు మీదకు పశువుల సంత, చుట్టూ కూరగాయలు, చిల్లర్ల సామాన్లు, అంగాళ్ళు, కోళ్ల సంత, గొర్రెల సంత. ఆదాయం లక్షల్లో, కనీస సౌకర్యాలు గుండు సున్నా. ముస్లింల బక్రీద్ పండుగ సందర్భంగా బడుగు మాకనపల్లి వారపు సంతకు ప్రజల తాకిడి. కిలోమీటర్ల మేర నిలిచిపోయిన ట్రాఫిక్, తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు. పోలీసులు సుమారు ఒక గంట సేపు ట్రాఫిక్ క్లియర్ చేయడం జరిగింది. అంటే లక్షల ఆదాయం ఉన్న కనీస సౌకర్యాలు చూపించడంలో కెనమాకనపల్లి వారపు సంత పూర్తిగా విఫలం చెందుతుంది. ఇన్ని అవసరాలున్న వారపు సంతకు కనీసం మండలంలో ప్రభుత్వ స్థలమే లేదు. వారంలో ఒకరోజు పోలీసులకు తీవ్రంగా తలనొప్పిగా మారిన ట్రాఫిక్ సమస్య. ఇకనైనా అధికారులు స్పందించి సంతకు శాశ్వత పరిష్కారం చూపాలని ఇబ్బంది పడ్డ ప్రజలు కోరుకుంటున్నారు.